ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్ పౌరులు ఇరవై వేల మంది మృతి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో పహల్గామి అటాక్స్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర యుద్ధం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పహల్గామి అటాక్లో ఇరవై ఆరు మంది మృతి చెందారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ పాక్ తీవ్ర ఇబ్బందులు అయితే ఏరుకున్నాయి ఎదుర్కొన్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడులో జరిగిన సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం అయితే జరిగింది అని ఐక్యరాజ్య సమితి సమ్మిట్లో హరీష్ పర్వతనేని పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా భారత్ పాక్ నాలుగు దశాబ్దాల కాలంలో మూడు యుద్ధాలు చేయడం అయితే జరిగింది. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో దాదాపు ఇరవై వేల మంది పౌరులు ఉగ్రవాద దాడుల కాల్పుల ద్వారా మరణించారని హరీష్ పర్వతనేని ఐక్యరాజ్య సమితిలో పేర్కొనడం అయితే జరిగింది.